कल्लोलोलसितामृताब्धिलहरि मध्ये विराजन्मणिद्वीपे कल्पकवाटिका परिवृते कादम्बवाट्युज्ज्वले। रत्नस्तम्भसहस्रनिर्मितसभा मध्ये विमानोत्तमे चिन्तारत्नविनिर्मितं जननि ते सिंहासनं भावये।
దుర్గే స్మృతా హరతి భీతిమశేషజంతో స్వస్తి స్మృత మతిమతీవ శుభాం దదాసి. దారిద్ర్యదుఃఖభయహారిణి కాత్వదన్యా సర్వోపకారకరుణాయ సదాద్రచిత్త. అందరికీ నమస్కారం. perumal sannidhiకి స్వాగతం. నవరాత్రుల్లో నేడు విశేషమైనటువంటి దుర్గాష్టమి. దుష్టులను శిక్షించేందుకు గాను, శిష్టులను రక్షించేందుకు గాను ప్రతి యుగం నందు అనేక అవతారాలు ధరించినటువంటి అమ్మవారి యొక్క సంపూర్ణమైనటువంటి దుర్గా స్వరూపం ఆవిర్భవించినటువంటి పరమ పవిత్రమైన రోజు. నవరాత్రుల్లో నేటి నుండి దేవి త్రిరాత్ర వ్రతం ప్రారంభమవుతుంది. అష్టమి రోజు మహాలక్ష్మిగాను, నవమి రోజు మహాకాళిగాను, దశమి రోజు మహాసరస్వతిగాను అమ్మవారిని ఆరాధించడం పరిపాటి. ఈ పరిపూర్ణ పవిత్రమైనటువంటి శుభారంభంలో అమ్మవారి యొక్క దుర్గా స్వరూపానికి ఏ రకంగా పూజ చేయాలనే విషయాలను ఈరోజు తెలుసుకుందాం. దేవీ సంప్రదాయంలో దుర్గాష్టమి తిథి రోజు అమ్మవారు మహాదుర్గగాను ఆరాధింపబడుతుంటారు. దుర్గమచ్ఛేదిని, దుష్టులను దూరంగా నిలబెట్టేదే దుర్గ. అంతులేనిది, అందనంత ఎత్తులో ఉన్నది దుర్గ. అట్లాంటి దుర్గా స్వరూపం అనేది అమ్మవారి యొక్క విశిష్టమైనటువంటి రూపాలలో అత్యంత మహిమాన్వితమైనది. దుర్గా అని అంటేనే దుఃఖం తొలగిపోతుందట. అట్లాంటి దుర్గామాతకు ఈరోజు అష్టమి తిథి ఉండగా పూజ చేసుకోవటం ద్వారా విశేషమైనటువంటి శుభ ఫలితాలను మనం పొందవచ్చు. దుర్గా దుస్వప్న నాశిని, దుర్గా శిష్టరక్షిణి, శిష్టులను రక్షించేందుకు గాను దుర్గమాసురుడు అనేటువంటి ఒక రాక్షసుని వధించేందుకు నిమిత్తం అమ్మవారు త్రిమూర్తి స్వరూపంగా ఆవిర్భవించడం జరిగింది. వ్యాఘ్ర వాహనంపై శక్తి ఆయుధాలను ధరించి అమ్మవారు అష్టభుజాలతో గర్వంగా మహిషాసురుడు వంటి రాక్షసులను చంపినట్టుగానే దుర్గమాసురుడు అనేటువంటి రాక్షసుని చంపేందుకు అత్యంత అహంకారంతో ఉండేటువంటి పరిపూర్ణమైనటువంటి రూపంగా ఈ రూపాన్ని భావించవచ్చు. శక్తిమాత పార్వతీ దేహం నుండి సముత్పన్నమై ఎంతోమంది అసురులను సంహరించడం జరిగింది. అయితే పరిపూర్ణ స్వరూపంగా దుర్గను పరదేవతగా ఆరాధించడం పరిపాటి. దుర్గా సహస్రనామాల్లో కానీ లలితా సహస్రనామాల్లో కానీ శక్తికి సంబంధించిన ఏ నామాల్లోనైనా దుర్గానామం తప్పనిసరిగా ఉంటుంది. కాబట్టి పరిపూర్ణమైనటువంటి శక్తి అంశమైనటువంటి దుర్గామాత ఆరాధన ద్వారా శత్రు నివారణ జరిగి సకల శుభాలు మనల్ని ఆవరిస్తూ ఉంటాయి. అలాగే అమ్మవారి యొక్క రక్షణ కవచం ఎల్లప్పుడూ మనకు సహకారంగా ఉండి మనల్ని ఎప్పుడూ కాపాడుతూ ఉంటుంది. అలాంటి రక్షణ కవచం మన చుట్టూ ఏర్పడటానికి దుర్గా కవచాన్ని అలాగే దుర్గా ముప్పై రెండు నామాలని కూడా మనం పఠించడం ద్వారా ఆయా శుభ ఫలితాలను మనం పొందవచ్చు. అయితే ఈ దుర్గాష్టమి వేళ అమ్మవారి యొక్క ప్రీత్యర్థం నిమ్మరసంలో కలిపినటువంటి, నిమ్మరసంలో తడిపినటువంటి అల్లం ముక్కలను అమ్మవారికి నివేదించడం ద్వారా, వడపప్పు పరమాన్నం పానకాలను నివేదించడం ద్వారా, చక్ర పొంగలి శనగలు పులిహోరను నివేదించడం ద్వారా అమ్మవారి యొక్క విశేషమైన కరుణకు మనం పాత్రులం కాగలుగుతాం. అలాగే అమ్మవారికి ఇష్టమైనటువంటి పీతవర్ణం అంటే పసుపు వర్ణంతో సంబంధించినటువంటి పువ్వుల్ని కానీ వస్త్రాల్ని కానీ అమ్మవారికి సమర్పించడం ద్వారా అమ్మవారి యొక్క విశేషమైనటువంటి అనుగ్రహాన్ని మనం పొందగలుగుతాము. అలాగే దేవి సంప్రదాయంలో దుర్గాలంకారం కాగా నేడు దుర్గా సంప్రదాయంలో అమ్మవారు సిద్ధిదాత్రి దుర్గగా మనకు దర్శనమిస్తున్నారు. మన తల్లి మనకు మాత్రమే తల్లి అవుతుంది. అలాగే వేరొకరి తల్లి మనకు వేరే విధమైనటువంటి బంధుత్వాన్ని మనకు కలిగి ఉంటుంది. కానీ జగత పితర వందే పార్వతీ పరమేశ్వర అన్నట్టుగా జగత్తంతటికీ కూడా తండ్రి పరమేశ్వరుడైతే తల్లి కాత్యాయని. కాబట్టి అలాంటి మాత రాక్షసులకు, మనుషులకు, జంతువులకు, పక్షులకు, సరీసృపాలకు, నదులకు, చెట్లకు, భూమికి, సమస్త బ్రహ్మాండానికి కూడా తల్లి అవుతుంది. ఏ తల్లైనా కూడా బిడ్డలకు వరదానమే చేస్తుంది కానీ ఎటువంటి శిక్షను కూడా వేయదు. ఒకవేళ వేసినా కూడా అది సన్మార్గంలో నడిపేందుకే అవుతుంది కానీ దానిపై ఎటువంటి చర్చ అనేది ఉండదు. అలాగే అమ్మవారు మనుషులకు, నరులకు, యక్షులకు, గంధర్వులకు, కిన్నెరలకు అందరికీ కూడా అనిమాది అష్టసిద్ధులను ప్రసాదించే దేవత కాబట్టి అమ్మవారు సిద్ధిదాత్రి దుర్గగా నేడు విశేషమైనటువంటి రూపంతో దర్శనమిస్తున్నారు.
సిద్ధులు అనేవి ఎనిమిది. అణిమ, లఘిమ, గరిమ, మహిమ, ఇషిత్వ, వసిత్వ, ప్రాకామ్య, భుక్తి. ఇచ్ఛాప్రాప్తులు కూడా వీటితో పాటు ఉంటాయి. శరీరాన్ని అత్యంత బరువుగా మనం మార్చడం కానీ, లేదా అత్యంత తేలికగా మార్చడం కానీ, లేదా అత్యంత పొడవుగా, అత్యంత సూక్ష్మంగా ఇలా మార్చే సిద్ధులు అనిమాది అష్టసిద్ధులు. అలాగే మనం తలచినంత తడువే మన కోరికలను పరిపూర్ణం చేసేది ఇచ్ఛాసిద్ధి. అలాగే మనం అనుకున్నది జరిగేది ప్రాప్తి సిద్ధి. అలాగే ఏదైనా సృష్టించేటువంటి సిద్ధి ఈశిత్వ సిద్ధి. అలాగే అందరినీ వశపరుచుకునేటువంటి సిద్ధి వసిత్వ సిద్ధి. ఇలాంటి అనిమాది అష్టసిద్ధులను కూడా కేవలం నరులకే కాదు, దేవతలకే కాదు, గంధర్వతులకు అలాగే రాక్షసులకు కూడా అందించేటువంటి సమస్త మాతృస్వరూపిణి అమ్మవారు. యా దేవీ సర్వభూతేషు మాతృరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః అంటూ దేవీ మహత్యం చెప్తుంది. సమస్త బ్రహ్మాండాల్లో కూడా ఉన్నటువంటి మాతృశక్తి అమ్మవారే. అట్లాంటి మాతృమూర్తికి ప్రతి బిడ్డ సమానమే కదా. అలాంటి పరిపూర్ణమైన మాతృక అయినటువంటి దుర్గా పరమేశ్వరి ఈనాడు సిద్ధిదాత్రి దుర్గాదేవిగా మనకు సిద్ధులను ప్రసాదించి మనందరినీ కాపాడేటువంటి శుభదినం ఈ అష్టమి శుభవేళ. అమ్మవారికి ఇష్టమైనటువంటి సంగీతాలాపనతోనూ, స్తోత్రాలాపనతోనూ, స్తోత్ర పారాయణాధికాలతోనూ అమ్మవారిని సంతుష్టాంతరంగా చేసి అమ్మవారి యొక్క దీవెనలు మనందరం పొందగోరాలి. అలాగే అమ్మవారికి నిమ్మవత్తుల్లో దీపాలను, అలాగే నిమ్మకాయతో చేసినటువంటి పదార్థాలను నివేదించడం ద్వారా శత్రు వినాశనం అనేది జరుగుతుంది. అలాగే మృత్యు సంబంధమైనటువంటి, అలాగే రాహు సంబంధమైనటువంటి ఏ బాధలు ఉన్నా కూడా వాటిని అన్నింటినీ పారద్రోలుతుంది. అలాగే దుర్గా అని మనం ఎన్నిసార్లు పిలిచినట్లయితే అంతగా మన పాపమంతా కూడా పోతుంది, కర్మ నివారణం అనేది జరుగుతుంది. భారతదేశం కర్మభూమి. ఇక్కడ మనం చేసుకున్న కర్మలు మనతో పాటుగా వస్తూ ఉంటాయి. అలాంటి కర్మలను మనం నిర్మూలించుకోవటం ద్వారా జీవన్ముక్తిని పొందగలుగుతాము. అలాంటి కర్మ నిర్మూలన అనేది కేవలంగా అమ్మవారి నామ సంకీర్తనంతో కలగటం అనేది విశేషంగా మనం తెలుసుకోగలుగుతాం. కాబట్టి ఈ పవిత్రమైనటువంటి రోజున అమ్మవారికి నామస్మరణను, విశేషంగా అమ్మవారి యొక్క కీర్తనాలాపనను చేసి అమ్మవారి యొక్క కరుణను మనం పొందగోరాలి. ఈ పరిపూర్ణమైనటువంటి పర్వదినాన అమ్మవారిని మహాలక్ష్మి స్వరూపంతో ఆరాధన చేయాలి. అమ్మవారిని లక్ష్మీ అష్టోత్తరంతోనూ లక్ష్మీ సహస్రనామాలతోనూ కూడా పూజించటం ఒక సంప్రదాయంగా కనబడుతుంది. ఈ త్రిరాత్ర వ్రతంలో మౌనవ్రతాన్ని, అలాగే ఉపవాస దీక్షను, అలాగే కఠినమైనటువంటి బ్రహ్మచర్యాన్ని, అలాగే కఠినమైనటువంటి భూశయనాన్ని, ఇలాంటి కఠినమైన నియమాలతో పాటించడం ద్వారా అమ్మవారి యొక్క కరుణను శీఘ్రంగా పొందగలుగుతాము. అమ్మవారు అష్టమి నాడు ఆవిర్భవించి నవమి రోజు శత్రు సంహారం చేసిందని పురాణాలు తెలుపుతున్నాయి. కాబట్టి అమ్మవారు ఆవిర్భవించినటువంటి ఈ అష్టమి తిథి యందు మన ఇంట్లో ఎప్పుడైనా శోక శోకంతో కానీ అలాగే చికాకులు కానీ ఎక్కువగా ఉన్నట్లయితే అమ్మవారు ఆవిర్భవించినటువంటి ఆ పవిత్ర గాథను మనం పఠనం చేసినా, పఠనం చేయించినా కూడా వాటి నుంచి మనం నివృత్తి పొందగలుగుతాము. కాబట్టి ఈ పవిత్రమైనటువంటి దుర్గా అష్టమి రోజు అమ్మవారి యొక్క ఆవిర్భావాన్ని, అలాగే శత్రునాశనం కోసం అమ్మవారు దాల్చినటువంటి దశరూపాల యొక్క చరిత్రను కానీ, లేదా భ్రామరి మొదలగు నందాదేవి, భ్రామరీదేవి, భీమాదేవి, రక్తదంతికాదేవి ఇటువంటి దశశక్తుల యొక్క వర్ణనను వినిన మనం పవిత్రులం కావటం చేతనే మన అమ్మవారికి అనుగ్రహాన్ని పొందగలుగుతాము. అందరికీ సెలవు. శ్రీమాత్రే నమః.